నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, మీ పేరు?
అల్లు దుర్గారావు అండి.
సార్, అసలు మేడే అంటే ఏంటి? ఈ రోజున కార్మికుల దినోత్సవం ఎందుకు జరుపుకుంటారు?
ఇదేంటంటే పని దినాలు ఫస్ట్లోనే 16 గంటలు 20 గంటలు చేసిన పని దినాల గురించి, వాటి గురించి 8 గంటలు పని విధానం కావాలి అని కార్మికులు కానీ ఏదైనా కానీ ఇబ్బందులు పడుతున్నారు అన్న దాని గురించి జరిగిన పోరాటమే ఇది మేడే సందర్భం అమ్మ.
చాలా వరకు అన్ని రంగాల్లో మిషన్స్ వచ్చేసాయి సార్. మనిషి చేసే పని తగ్గిపోతుంది. దీనివల్ల మీకు ఏమైనా ఇబ్బంది అనిపిస్తుందా?
అభివృద్ధి వల్ల అభివృద్ధి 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 అంటున్నారు కానీ అభివృద్ధి వల్ల కరువే పెరిగిపోతుంది కానీ అభివృద్ధి ఏం జరగట్లేదమ్మా. దీనివల్ల ఏంటంటే మనిషి ఇబ్బంది పడుతున్నాడు తప్పించి యంత్రాలు మాత్రం బాగుపడుతున్నాయి. ఇది మనిషి కనిపెట్టింది యంత్రాన్ని. ఏంటి
శ్రామికులు రోజువారీ కూలి చేసుకొని బ్రతకాలి. ప్రస్తుతం మీ పరిస్థితులు ఎలా ఉన్నాయి?
పరిస్థితులు అంటే కార్మికుడు అనేటప్పటికి ఏంటంటే కష్టజీవమ్మ.
గంటలంటే
ఆ కష్టానికి తగ్గ ఫలితం అంటే ఇన్నాళ్ళు ఉండేదేమో కానీ ఇప్పుడు మాత్రం కూడా ఈ విధానాలు ఇవన్నీ మార్పులు చేర్పుల వల్ల మాకు వచ్చే రాయితీలే ప్రభుత్వం తగ్గించేస్తుంది. దాని మీద ఏంటంటే కష్టం పెరుగుతుంది తప్ప మాకు కష్టం తప్ప ఫలితం లేదమ్మా.
ఫలితం లేదు.
ప్రతి కుటుంబానికి వచ్చేది ఇదే. కార్మికుడు అనేది కార్మికుడు అలాగే ఉండిపోతున్నాడు తప్ప వ్యాపార రంగం కానీ ఏదైనా సరే దీనికి ఎంత అని ఒక రేట్ అంటూ ఉంటుంది ప్రతి వస్తువుకు కూడా. మా కష్టానికి తగ్గ ఫలితం మాత్రం ఉండట్లా.
పనులు ఉంటున్నాయా? ఏమైనా తగ్గాయా?
తగ్గాను.
పనులమ్మ ఇన్నాళ్ళ దారి వేరే, ఇప్పుడు దారి వేరే. ఇప్పుడు ప్రతిదీ కూడా పోటీ అనేది ఒక మార్కెట్కి ఒక మార్కెట్కి ఒక మార్కెట్ ఒక మార్కెట్కి అనేటప్పుడు పోటీ పెరిగిన తర్వాత ఏంటంటే మాలో పని విధానం కూడా ఫస్ట్లో ఉండేదమ్మా. ఇప్పుడు అంతంత మాత్రమే పోటీ.
ఏలూరు ఒక మార్కెట్ ఉండేది, ఇప్పుడు రెండు మార్కెట్లు, నాలుగు మార్కెట్లు అయిపోయింది.
ఈ పోటీ పని, ఈ పోటీతత్వం వల్ల పని తగ్గుతుంది.
ప్రభుత్వం నుండి మీరు ఏమైనా కోరుకుంటున్నారా?
ప్రభుత్వం వల్ల కోరుకునేది ఏంటమ్మా, మాకు ఏదైనా ప్రమాదం కానీ ఏదైనా జరిగినప్పుడు మాకు ఈఎస్ఐ కానీ ఇంకా వేరే రంగం కానీ, ఇప్పుడు ఒక గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నాడు, ఆయనకి ఏంటంటే పూర్తిగా ఆయన రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత కొంత పెన్షన్ కానీ ఏదో ఒకటి వస్తుంది. మాకు అలాంటివి ఏమీ లేవు. కనీసం ఏదైనా ప్రమాదం జరిగితే ఈఎస్ఐ హాస్పిటల్ అనేది మాత్రం అసలు లేదు. దీని గురించి మాత్రం ప్రభుత్వం ఆలోచించాలని కోరుకుంటున్నాం.
అసలు శ్రామికుల జీవన విధానం ఎలా ఉంటుందండి?
శ్రామికుల జీవన విధానం అంటేనమ్మా, ఇప్పుడు ఏదైనా సరే ఇంకో ఈ పని ఉంది, వాండర్ని ఇబ్బంది పెట్టకూడదు అని మేము ఏదైనా సరే ఇప్పుడు నైట్ అయినా పగలైనా 24 గంటల్లోనే ఎప్పుడైనా సరే మేము కోరుకునేది ఏంటంటే వాండర్ బాగుపడాలి. వాండర్ బాగుపడాలి అంటే మాకు పని చెప్తాడు. అదే మేము కోరుకునేదమ్మా. మా జీవనోపాధి ఏంటంటే ఒకరితో ఇప్పుడు వాండర్ ఉన్నాడు, 10 బస్తాలు కొన్నాడు అనుకోమ్మా, 10 బస్తాలకి కూర అవుతుంది. అలా 100 బస్తాలు కొన్నాడు అనుకో, 100 బస్తాలు కొన్నాడు. ఆ షావుకారు బాగుండాలి, ఆ బాగున్న ఆయననే మాకు పని చెప్పాలి.
ఇప్పుడు మామూలుగా ఈ తిరుపతి దేవస్థానంలో తొక్కిసలాట జరిగింది కదా సార్. ఈరోజు సింహాచలం దేవస్థానంలో గోడ కూలిపోయింది. అసలు హిందూ దేవాలయం మీద శ్రద్ధ వహిస్తున్నారంటారా?
శ్రద్ధ వహిస్తున్నారంటేనమ్మా, దీని గురించి అయితే ప్రత్యేకంగా మేము చెప్పలేం. ఎందుకంటే కొంతమంది ఉంటారు, ఒక్కొక్క దేవుడికి ఇష్టం. ఇప్పుడు ఇలాంటి మేము మాట్లాడేటప్పుడు ఏంటంటే హిందూ హిందూగానే మాట్లాడతాడు, క్రిస్టియన్ క్రిస్టియన్గానే మాట్లాడతాడు, తర్వాత ముస్లిం ముస్లింగానే మాట్లాడతాడు అని ఇన్నాళ్ళేంటంటే ఈ భావం ఫస్ట్లో ఉండేది కాదు. ఈ మధ్యకాలంలో ఎక్కువ పెరిగింది. ఏదైనా జరిగినా సరే ఇతర మతస్థుల్ని విమర్శించడం ఇప్పుడు అనేది ఎక్కువగా జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే ఇప్పుడు
Okay sir, thank you. అసలు ఇక్కడ నిమ్మకాయలు కాకుండా ఇంకేమేమి అప్లోడ్ అవుతుంటాయి సార్ ఇక్కడ?
ఇక్కడ నిమ్మకాయలు, అరటిగెలలు ప్రధానం. ఇది రైతులకు సంబంధించిన, రైతుల కోసమే యార్డుని పెట్టారు. ఈ మార్కెట్ యార్డు పెట్టారు. రైతు సరుకులు తీసుకొచ్చి ఇక్కడ అమ్ముకోవడానికి పెట్టారు. ఇక్కడ నిమ్మకాయలేమో పెదవేగి మండలం, ద్వారకా తిరుమల మండలం, ఏలూరు మండలం ప్రాంతాల నుంచి నిమ్మకాయలు వస్తూ ఉంటాయి. నిమ్మకాయలు గెలలు ఇక్కడ సాహుకారులు ఖరీదు చేసి అవేమో ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. ఢిల్లీ, కలకత్తా, భువనేశ్వరి, కటక్కు, నాగపూరు ఈ ప్రాంతాలకు ఇక్కడి నుంచి నిమ్మకాయలు వెళ్తూ ఉంటాయి. ఈ బస్తా వచ్చిన కాంచి బండి లారీ లోడ్ చేసే వరకు కూడా రకరకాల అన్ని రకాలుగా పనిచేసి లోడ్ చేసి ఇక్కడి నుంచి దాదాపు 30, ఇప్పుడైతే ఒకప్పుడైతే 70 బళ్ళు దాకా వెళ్ళి ఇప్పుడు 40, 30 బళ్ళు దాకా పోతూ ఉంటాయి ఇక్కడ. ఇక్కడ దాదాపు అన్ సీజన్ వచ్చేసరికి మేము 500 అయినా సీజన్ వచ్చేసరికి 1000 మంది కార్మికులు పనిచేస్తూ ఉంటారు. ఇక్కడ అన్నిటికి సంబంధించి మొత్తం ఎక్స్పోర్ట్ అయితే ఇక్కడ నుంచి ఎక్కువ నిమ్మకాయలు ప్రధానంగా, నిమ్మకాయలే ప్రధానంగా ఎక్స్పోర్ట్ జరుగుతుంది.
అదే ఇప్పుడు ఈ నిమ్మకాయల సీజన్ అయిపోతే మరి నెక్స్ట్ ఏంటి సార్?
నిమ్మకాయల సీజన్ అయిపోతే పనే ఉండదు మాకు.
అప్పుడు మరి మీకు ఎలాగ వస్తుంది ఇంకా?
మేము మళ్ళీ వేరే పనులు, టాపీ పను
ఇది గ్రౌండ్ అంతా ఖాళీ అయిపోద్ది ఇదంతా.
ఖాళీ అయిపోతుంది. నిమ్మకాయలు ఖాళీ ఎంత అయిపోతుంది. అన్ సీజన్, ఈ సీజన్ ఇంకో నెల వస్తాయి. ఆ నెల వచ్చిన తర్వాత అయిపోతాయి. అయిపోయిన తర్వాత ఉపాధి ఏమి ఉండదు ఇక్కడ, కూలీ ఏమి ఉండదు మాకు. మేము మీకు ఇందా చెప్పినట్టు దిగితేనే కూలి, వేస్తేనే కూలి, లోడ్ చేస్తే కూలి, దిగితే కూలి, తోలకుని తోలితే కూలి, అంతే తప్ప మాకు ఇంకా ఉన్న 6 మాసాలు కూడా, 6 లేకపోతే 9 మాసాలు కూడా మాకు పని ఉండదు. మమ్మల్ని పలకరించినోడు కూడా ఎవడు ఉండడు ఇక్కడ.
హ్మ్.
ఇంకా ఏదైనా పని ఉంటే చూసుకోవటం, బయట పనులకి ఆ పనులకి ఈ పనులకి పోయి కుటుంబాల్లో చూసుకోవటం.
మరి గవర్నమెంట్ తరపు నుంచి పెన్షన్లు గాని అట్లా అసలు ఏం లేవా మీకు?
గవర్నమెంట్ తరపు నుంచి నేను చెప్పాను పెన్షన్ కానీ, మేము చెప్పేది అదే. ఇప్పుడు గవర్నమెంటు, స్టేట్ గవర్నమెంటు ఇప్పుడేమో వృద్ధులకి పింఛన్ లాంటివి పెట్టి చేద్ది. ఇక్కడ రెక్కల్లో పిక్కల్లో బలం ఉందని చెప్పి పనిచేయటం, లేకపోతే వెళ్ళిపోవటమే. మేము డిమాండ్ చేసేది ఏంటంటే, ఇన్ని సంవత్సరాలు పనిచేస్తున్నాం, దాదాపు 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు పనిచేసిన వాళ్ళు ఉన్నారు. వయసు అయిపోయిన తర్వాత పని చేయలేని పరిస్థితుల్లో మార్కెట్ యార్డు లైసెన్స్ పొందిన కార్మికులు ఇన్ని సంవత్సరాలు పనిచేసిన తర్వాత మార్కెట్ ఏదైతే యార్డు ఉందో యార్డు గవర్నమెంట్, ఆ గవర్నమెంట్ నుంచి ఆ కార్మికుడికి కనీసం నెలకి అతని జీవనం గడపడం కోసం ఎంతో కొంత ఇవ్వాలని చెప్పి, లేకపోతే ఇంత ఇవ్వాలని చెప్పి కూడా మేము చాలాసార్లు డిమాండ్ పెట్టాం. డిమాండ్ కూడా చేస్తున్నాం. గవర్నమెంట్లో ఏమీ ఆలోచన చేయట్లేదు, ఏ గవర్నమెంట్ అయినా ఆలోచన చేయట్లేదు. మాకు కావాల్సిన మేము ప్రతి గవర్నమెంట్ మారినప్పుడల్లా గవర్నమెంట్ కోరేది ఏంటంటే, ఇక్కడున్న పనిచేసే కార్మికులు, లైసెన్స్ పొంది పనిచేస్తున్న కార్మికులకి రక్షణ కల్పించాలి. పనిలో పనులు రక్షణ కల్పించడం అంటే పనిచేసే క్రమంలో చిన్న చిన్న ఇన్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి, కాళ్ళు ఇరుగుతుంటాయి, చేతులు ఇరుగుతుంటాయి, లేకపోతే కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటారు, లేకపోతే చాలా చాలా విషయాలు వస్తుంటాయి. తక్షణమే మనం ఏంటంటే జనరల్ ట్రీట్మెంట్, ఆ కార్మికుడికి జనరల్ ట్రీట్మెంట్ చేపించాలని చెప్పి ఇక్కడ క్యాంప్ ఇక్కడ అది ఏర్పాటు చేయాలని చెప్పి మనం చెప్పాం, చాలాసార్లు అడుగుతున్నాం, దాన్ని కానీ పట్టించుకోవట్లే. కానీ ఇన్ని జీవితాంతం అంతా ఇక్కడ పనిచేసిన తర్వాత వెళ్ళిపోయిన తర్వాత రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత ఓపిక లేనప్పుడు ఆ కార్మికుని ఏదైతే వ్యవస్థలో పనిచేశాడో, ఈ వ్యవస్థలో పనిచేసాడో ఆ కార్మికుడికి ఈ వ్యవస్థ వృద్ధాప్యంలో రక్షణ కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేసేది. ఈ డిమాండ్లు ప్రధానం. ఎందుకంటే పని ఉండదు, సీజనల్గా పని, నిమ్మకాయలు పండినని చెప్పు పని, అరటికాయలు పండినని చెప్పు పని, అవి లేనప్పుడు మేము ఖాళీ. అలాంటప్పుడు కూడా ఇక్కడ ఎవరైతే మాకు మార్కెట్ యార్డే కాదు, ఈ సాహుకారులే కానీ మాకు ఏదైతే ఉన్నారో వాళ్ళు మమ్మల్ని చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మమ్మల్ని ఏదైనా నెల కింద అనేది పెట్టి వ్యవహారం చేయాలనేదే మా డిమాండ్.